హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కామెంట్ చేయండి ఎప్పటిలాగానే అనమాట. అండ్ ఈరోజు వీడియోలో పర్టికులర్గా కొన్ని ప్లేసెస్లో మీకు పుట్టుమచ్చ కనుక ఉన్నట్లయితే సో మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది క్లియర్గా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే నార్మల్గా ప్రతి ఒక్కరికి కూడాను పుట్టుమచ్చలు అనేవి సహజంగా ఉంటాయి. బట్ కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే పర్టికులర్గా కొన్ని ప్లేసెస్లో ఉంటాయన్నమాట. ఆ ప్లేసెస్లో కనుక మీకు కనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే మాత్రం కొన్ని మిరాకిల్స్ జరిగే అవకాశం అయితే ఉంది. మేబీ నేను చెప్తాను స్టెప్ బై స్టెప్. ఇది అమ్మాయిలు అబ్బాయిలు ఎవరికైనా సరే వర్తిస్తుంది. వీడియో చూడండి. మీకు అంటే నేను చెప్పే పాయింట్ రిలేటెడ్గా ఖచ్చితంగా ఉంటుందని నేనైతే కాన్ఫిడెంట్గా చెప్పేస్తున్నాను. బట్ ఖచ్చితంగా మీకు అది అవును నిజమే అని మీకు అనిపించినా కూడాను ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి పాజిటివ్గా. మీ అందరి కామెంట్స్ నేను చూస్తాను. అండ్ నా రిక్వెస్ట్ కూడా చెప్పేయాలి కాబట్టి చెప్తున్నాను. కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా పెట్టేసేయండి. ఫస్ట్ వన్ వచ్చేసి నాలుక పైన పుట్టుమచ్చ అనమాట. ఇది కొంతమందికి చాలా రేర్గా అనమాట నాలుక పైన పుట్టుమచ్చ అనేది ఉంటుంది. బట్ మేబీ ఎవరికైనా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ అలా ఉన్నట్లయితే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అంటే మ్యాక్సిమం ఫైనాన్షియల్గా తీసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే వీళ్ళని ఎవరైనా హర్ట్ చేస్తే మాత్రం చాలా బాధపడతారండి. But at the same time వీళ్ళ బాధపడి ఏదైనా రిటర్న్లో మిమ్మల్ని ఏదైనా ఒక మాట అన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా ఆల్మోస్ట్ అది జరిగే తీరుతుందన్నమాట. మీ అందరు వినే ఉంటారు కూడా. ఎగ్జాక్ట్లీ ఎలా అంటే నాలుక పైన పుట్టుమచ్చ ఉన్న వాళ్ళని ఏమంటారు, ఏదన్నా అంటే అది ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్తూ ఉంటారు కదా. ఎగ్జాక్ట్లీ నిజమన్నమాట. సో అది అంటే హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా కొంతలో కొంత అయినా జరుగుతుంది అన్నమాట. వాళ్ళ నాలుక పైన పుట్టుమచ్చ ఉండటం వల్ల ఆ ప్రభావం వాళ్ళ మాట పైన చూపిస్తుంది. వాళ్ళు ఏదైనా సరే అవతల వాళ్ళని ఏదన్నా మాట్లాడేశారు, నీకు ఇలా అవుతుందిరా, నీకు ఇలా జరుగుతుంది అని అన్నారు అనుకోండి, అది జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సో మ్యాక్సిమం నాలుక పైన పుట్టుమచ్చ ఉన్న వాళ్ళతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. అండ్ వీళ్ళైతే నార్మల్గా మంచి పేరు అయితే వస్తుంది. యాక్చువల్లీ ఎలా చెప్పాలి అంటే ప్రజెంట్ కాకపోయినా కూడాను but day by day day by day వీళ్ళ లైఫ్ స్టైల్ చాలా చేంజింగ్స్ అనేవి వస్తుంటాయి. అండ్ ఫైనాన్షియల్గా బెటర్ అవుతారు, మంచి పేరు తెచ్చుకుంటారనమాట. అది స్టడీస్ పరంగా కావచ్చు, జాబ్ పరంగా కావచ్చు, వాళ్ళ లైఫ్ పరంగా అయినా కావచ్చు అనమాట. సో ఖచ్చితంగా ఒక గుడ్ నేమ్ సంపాదించుకుంటారు వీళ్ళు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి అరచేతిలో పుట్టుమచ్చ. చాలామందికి ఇది కూడా చూసే ఉంటారు. సో హ్యాండ్లో మధ్యలో కానీ సైడ్ కానీ అరచేతిలో పుట్టుమచ్చ అనేది కొంతమందికి ఉంటుంది. కొంతమందికి స్మాల్ సైజులో ఉంటుంది, కొంతమందికి పెద్ద సైజులో కూడా ఉంటుంది అనమాట. ఎగ్జాక్ట్లీ వీళ్ళ లైఫ్ స్టైల్ తీసుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా వీళ్ళు ఎక్కువ అదర్ స్టేట్స్కి వెళ్ళిపోతూ ఉంటారనమాట. వాళ్ళు స్టడీస్గా కానీ సెటిల్ అవటానికి కానీ ఎక్కువగా ఇలా వెళ్తూ ఉంటారు. విదేశీ ప్రయాణాలు ఇట్లాంటివి ఉంటాయి చూసారా, అవి ఎక్కువగా చేస్తూ ఉంటారు వీళ్ళు. అండ్ ఇంకా వీళ్ళు లైఫ్ స్టైల్లో ఏంటంటే అండ్ మనీ పరంగా చూసుకున్నా కూడాను ఖచ్చితంగా వీళ్ళు బెటర్ పొజిషన్కే వెళ్తారు. అయితే ఒక విషయం ఏమిటి అంటే వీళ్ళు ఎవరినైనా లవ్ చేస్తున్నట్లయితే కనుక ఆ లవ్ సక్సెస్ అవుతుందా ఫెయిల్యూర్ అవుతుందా అంటే మాత్రం డెఫినెట్లీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనమాట. హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు లవ్ సక్సెస్ అవుతుందని అయితే మనం చెప్పలేము. బట్ కొంతమందికి సక్సెస్ అవ్వచ్చు, బట్ కొంతమందికి అవ్వకపోవచ్చు అనమాట. సో గ్యారంటీగా నా లైఫ్ నేను అనుకున్నట్లుగా ముందుకెళ్ళిపోతుంది, నేను నచ్చిన పర్సన్తో నేను ఉంటాను అంటే అది కొంతవరకు జరిగే అవకాశం మాత్రమే ఉంటుందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ అయితే మనం చెప్పలేము వాళ్ళ గురించి. అండ్ కాకపోతే ఏంటంటే ఏ లైఫ్ స్టైల్ వీళ్ళు ఎంచుకున్నా కూడాను వాళ్ళు హ్యాపీగా ముందుకైతే వెళ్ళిపోతూనే ఉంటారు. అంటే ఏదైనా ఒక నెగిటివిటీ స్టార్ట్ అయినా కూడాను వీళ్ళు అక్కడే స్ట్రక్ అయిపోకుండా మళ్ళీ వాళ్ళని వాళ్ళే మోటివేట్ చేసుకుంటూ మళ్ళీ లైఫ్లో ముందుకెళ్ళాలి అనే థాట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట వీళ్ళకి. అలాగే ముక్కు పైన కోపం అనమాట. కొంతమందికి కరెక్ట్గా ముక్కు దగ్గర స్పాట్లో ఉంటుందండి పుట్టుమచ్చ అనేది. వాళ్ళకి ఎలా అంటారు అంటే యాక్చువల్లీ ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్న వాళ్ళు చాలా అందంగా ఉంటారు. దాంతోపాటుగా వీళ్ళు ఏంటి అంటే కోపం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ అంటే ప్రతిదానికి ఎక్కువగా సీరియస్ అయిపోతూ ఉంటారు, ప్రతిదానికి ఎక్కువ కోపడిపోతూ ఉంటారు, ఎక్కువగా అరుస్తూ ఉంటారు. కానీ అలా అని చెప్పేసి వీళ్ళ కోపం కూడా వెంటనే తగ్గిపోతుందా అంటే వెంటనే తగ్గదు, కొంచెం టైం పడుతుంది అనమాట. అంటే కొంతమంది కోపం ఎలా ఉంటుందంటే ఎంత తొందరగా వస్తుందో అంతే తొందరగా వెళ్ళిపోతుంది. కానీ ఈ ముక్కు పైన పుట్టుమచ్చ ఉన్న వాళ్ళకి ఏంటంటే కోపం చాలా తొందరగా వస్తుంది, బట్ ఆ కోపం చాలా లేటుగా వెళ్ళిపోతుంది అనమాట. కానీ వీళ్ళకి అదృష్టవంతులు నిజం చెప్పాలంటే. బట్ వీళ్ళు ఏమనుకున్నా ఆల్మోస్ట్ జరుగుతుంది. ఏదన్నా ఒక జాబ్ కొట్టాలి అనుకుంటున్నారా, ఖచ్చితంగా ఎలా కష్టపడైనా సరే అది సాధిస్తారు అనమాట. అంటే పట్టుదల అనేది చాలా ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. ఏం చేయాలన్నా కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. నిర్ణయం తీసుకున్నాక వీళ్ళు ఏం ఆలోచించరు అనమాట. అండ్ అలాగే కొంతమందికి కంటిలో కూడా పుట్టుమచ్చ ఉంటుందండి. అండ్ ఎలా అంటే అది రైట్ ఐలో కావచ్చు, లెఫ్ట్ ఐలో కావచ్చు, బట్ పుట్టుమచ్చ చాలా స్మాల్గా ఉంటుంది అనమాట కొంతమందికి. బట్ అది ఎలా అంటే మేబీ చాలామందికి అది కనిపించకపోవచ్చు, చాలా అంటే చాలా స్మాల్గా ఉంటుంది. బట్ డెఫినెట్లీ గాయస్, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ మీకు ఎవరికైనా పుట్టుమచ్చ కనుక కంటిలో ఉన్నట్లయితే మాత్రం వాళ్ళు సూపర్ అనమాట. అండ్ లైఫ్ స్టైల్ చాలా చాలా బాగుంటుంది వాళ్ళకైతే మాత్రం. అండ్ వాళ్ళకి రాబోయే హస్బెండ్ కానీ తర్వాత లేదా ఒక వైఫ్ కానీ వచ్చినా కానీ వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది. అంటే ఇప్పటివరకు ఎలా ఉన్నా కూడాను మ్యారీడ్ లైఫ్లోకి ఎంటర్ అయిన తర్వాత లైఫ్ సూపర్గా ఉంటుంది అనమాట వీళ్ళకి. మంచి హస్బెండ్ వస్తారు లేదా మంచి వైఫ్ అయినా వస్తారు అనమాట. అండ్ అండ్ ఇద్దరికి సమానంగా అనమాట. లవ్ చూపించడంలో కావచ్చు, సో కేర్ తీసుకోవడంలో కావచ్చు, ఇంట్రెస్ట్ కావచ్చు, ఖచ్చితంగా ఈక్వల్గా ఉంటుంది ఎవరు వచ్చినా కానీ వాళ్ళ లైఫ్లోకి. అండ్ వీళ్ళు వీళ్ళు ఎలా అంటే హెల్తీగా ఉంటారు మెయిన్గా. ఎక్కువ ఏమంటారు అన్హెల్తీగా అవ్వటం అట్లాంటివి చాలా తక్కువ అనమాట.
ప్రాపర్గా మంచిగా ఫుడ్ తీసుకోవాలి అండ్ మంచి లైఫ్ స్టైల్ లీడ్ చేయాలనే థాట్స్ ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా హెల్త్ పైన కాన్సన్ట్రేట్ చేయడం వల్ల కావచ్చు, లేదా కొంతవరకు పుట్టుమచ్చ ప్రభావం వల్లైనా కావచ్చు, వీళ్ళు ఎక్కువ కాలం బ్రతికే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. సో అది అండ్ వీళ్ళు ఎయిటీ ఇయర్స్ నైంటీ ఇయర్స్ కూడా బ్రతికే ఛాన్సెస్ అయితే ఉంటాయి కంట్లో పుట్టుమచ్చ ఉన్న వాళ్ళకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చెంప పైన పుట్టుమచ్చ. అది రైట్లో కానీ లెఫ్ట్లో కానీ మీకు ఎక్కడైనా సరే పుట్టుమచ్చ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ అండ్ నిజం ఆసమ్గా ఉంటుంది లైఫ్. ఒక మంచి స్టేటస్ని సంపాదించుకుంటారు వాళ్ళు. వాళ్ళు ఏదైతే ఒక టార్గెట్ పెట్టుకుని ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా అది నేను రీచ్ అవ్వాలి అని అనుకుంటారో అది కొంత లేట్ అయినా కానీ ఖచ్చితంగా వాళ్ళ టార్గెట్ అయితే రీచ్ అవుతారు, బెస్ట్ పొజిషన్కి అయితే వెళ్ళిపోతారనమాట. ఇక సొసైటీలో కూడా చాలా గుడ్ నేమ్ అయితే వీళ్ళు సంపాదించుకునే తీరుతారండి. అండ్ వీళ్ళు ఏంటంటే కొంచెం అప్పుడప్పుడు మూడీగా ఉంటారు, బట్ అంటే ఎక్కువ మందితో మింగిల్ అవ్వలేరు అనమాట. కొంచెం సైలెంట్గానే ఉంటారు, బట్ ఏదైతే ఫోకస్ చేయాలనుకుంటారో దాని మీద మాత్రం కాన్సన్ట్రేట్ బాగానే చేస్తుంటారు అనమాట. అలాగే నుదుటి పైన పుట్టుమచ్చ అనమాట. ఫోర్ హెడ్ పైన ఎవరికైనా ఉన్నట్లయితే మాత్రం వీళ్ళ లైఫ్ స్టైల్ అంతా కూడాను కొంచెం క్లమ్జీగా ఉంటుందన్నమాట. ప్రాపర్గా అంత హ్యాపీగా ముందుకెళ్తుందా అంటే అది కొంచెం కష్టమనే చెప్పుకోవాలి వాళ్ళకి. అంటే ఏది కూడాను కొంతవరకు ఎలా అనిపిస్తుంది అంటే నాకు అదృష్టం అలా వచ్చేసింది అనుకునే లోపే దురదృష్టం కూడా ఎదురు చూస్తూ ఉంటుంది వీళ్ళ కోసం. సో అంటే ఎంతైతే కలిసి వస్తుందో ఒక టాప్ పొజిషన్కి వెళ్తారు కానీ బట్ కొన్ని సిచ్యువేషన్లో అదే టాప్ నుంచి డౌన్ అయిపోతారనమాట సడన్గా అనమాట. సో ఇది కొంతమంది లైఫ్ స్టైల్లో జరిగే ఉంటుంది. అండ్ ఆల్మోస్ట్ ఆ పుట్టుమచ్చ అనేది ఫోర్ హెడ్ దగ్గర ఉండటం వల్ల కొంచెం ఆ ప్రభావం అనేది ఖచ్చితంగా చూపిస్తుందండి. బాగుంటుంది లైఫ్ అంటే బాగున్నట్టే బాగుంటుంది, మళ్ళీ ఏదో ఒక ఇబ్బందులు కష్టాలు రావడం ఇట్లాంటివి స్టార్ట్ అవుతూ ఉంటాయి. అంటే అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట వీళ్ళకి. మళ్ళీ లేస్తారు, మళ్ళీ ఒక కష్టం వచ్చినప్పుడు తగ్గినా మళ్ళీ రేజ్ అవుతారు, మళ్ళీ దాన్ని ముందుకు తీసుకొని వెళ్తుంటారు. అంటే ఒకే ప్లేస్లో అలా ఉండిపోయే టైప్ అయితే కాదు. సో కష్టాలను చూసి భయపడే టైప్ అంతకన్నా కాదు వీళ్ళు. బట్ ఏ సిచ్యువేషన్ వచ్చినా కూడా గట్స్తో వాళ్ళు ఫేస్ చేసుకుంటానే ముందుకు వెళ్తుంటారు అనమాట. కాకపోతే కొంచెం కోర్టు కేసులని, కొంచెం రియల్ ఎస్టేట్ కానీ సంథింగ్ ఏమన్నా ఇట్లాంటి బిజినెస్లు ఉన్నా కూడాను కొంచెం వాటిల్లో కొంచెం చిక్కుకొని కొంచెం ఇబ్బందులు పడే ఛాన్సెస్ అయితే వీళ్ళకి ఉంటాయి అన్నమాట. ఇవన్నమాట గైస్. అండ్ పుట్టుమచ్చల గురించి వాటి ప్రభావం గురించి మీ అందరూ తెలుసుకున్నారు కదా. ఎగ్జాక్ట్లీ మీకు ఏది సెట్ అయింది అండ్ మీకు ఏదైనా కన్వే అయిందా లేదా అనేది ఒకసారి నాకు కామెంట్ కూడా చేయండి. అండ్ అలాగే ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు చెక్ చేసేసుకోండి. అండ్ దాంతో పాటుగా మీరు పర్సనల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా క్లియర్ చేసుకోండి. అండ్ మీకు ఏదన్నా అంటే మీకు సంబంధించిన స్టోరీస్ ఏమన్నా వీడియో ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయండి అన్నా కూడాను మోటివేట్గా ఉంటుంది అంటే డెఫినెట్లీ నేను చేస్తానండి. మీ స్టోరీస్ అయితే నాకైతే ఇన్స్టాలో కానీ మెయిల్లో కానీ సెండ్ చేయండి, ఖచ్చితంగా చూస్తాను, రిప్లై అయితే చేస్తాను. అండ్ మీరు చేయవలసిన ఒక సపోర్ట్ ఏంటి అంటే నాకు లైక్ చేయటం, షేర్ చేయటం, కామెంట్ చేయటం, అంతకన్నా ఎక్కువగా ముందు సబ్స్క్రైబ్ చేసేయటం అనమాట. సో నేను పెట్టే వీడియోస్ వెంటనే మీ వరకు వచ్చేస్తాయి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. And thank you, take care, bye bye.